హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో మా కోడలి పిల్లకైతే మెచ్యూరిటీ ఫంక్షన్కి నైన్ డేస్కి స్నానం అయిపోయాక అట్లు పంచుతారని చెప్పాను కదా. సో అట్లు పంచే ముందైతే ఇలా సూర్యదేవుడికి, మన ఊర్లో అమ్మవార్లందరికీ ఇలా అక్షంతలు ఇచ్చేసి తర్వాతకి అట్లు పంచడం స్టార్ట్ చేస్తారన్నమాట. ముందుగా అయితే బొర్రమ్మ తల్లి మన ఊరు దేవత కాబట్టి బొర్రమ్మ తల్లికి, పోలమ్మ తల్లికి, దుర్గమ్మ తల్లికి అందరికీ అక్షంతలు చూపించుకుంటూ వాళ్ళకి అక్షంతలు వేస్తూ ఆకాశానికి, భూమికి, నీరుకి అన్న ఐదు వాయువులు ఉంటాయి కదా, వాళ్ళందరికీ అక్షంతలు వేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి అట్లు తీసుకొని పిల్లలకైతే పంచడానికైతే వెళ్తున్నాము. సో పాపతో పాటు మేము కూడా వెళ్తున్నాము. ఇలా అట్లు పంచడం వల్ల అయితే చాలా మంచి జరుగుతుంది. తీసుకున్న వాళ్ళకి మంచి జరుగుతుంది, ఇచ్చిన వాళ్ళకి మంచి జరుగుతుంది అన్నమాట. ఆ భాగ్యము అనేది అందరికీ వస్తుంది అన్నమాట. ఫస్ట్ అయితే ఒక అబ్బాయికి అయితే ఇవ్వాలి అట్లు. సో ఆ అబ్బాయి కోసం వెతుకుతున్నాం అన్నమాట. నేను, ఉష, లక్ష్మి వదిన, సారీ లక్ష్మి అక్క అవుతుంది, ఉషకి వదిన అవుతుంది. ఫస్ట్ అయితే ఒక అబ్బాయికి ఇచ్చేసి తర్వాతకి అమ్మాయిలకి ఇచ్చేయాలి. సో నెక్స్ట్ అయితే మా జోషు గారు తీసుకుంటుంది హ్యాపీగా. స్వీట్లు అట్లు మామూలు అట్లు తెలియదు, నిత్యమ్మని తీసుకోమంటే మరీ స్టైల్ చేస్తుందన్నమాట. సో అందరం తీసుకొని పాపనైతే తీసుకొని వెళ్తున్నాము. చిన్నపిల్లలు ఎవరుంటే వాళ్ళకి పంచడానికి. చిన్నపిల్లలకి ఈ భాగ్యం కలగాలి పెద్దగా అయ్యాక అనేసి వీళ్ళ ఆచారం ఆచారం అన్నమాట. సో ఆంధ్ర వాళ్ళ కట్టుబాట్లు అయితే చాలా బాగున్నాయి. సో పిల్లలందరికీ పంచేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. నైన్ డేస్ స్నానం తర్వాత ఇలా అట్లేసి, అరే స్నానం చేపించి అట్లేసి ఇలా వైట్ శారీ కట్టి, ఈ వైట్ శారీకి కూడా ఒక చరిత్ర ఉందన్నమాట. మనం బట్టలు ఉతికించుకుంటాం కదా చాకలి వాళ్ళ దగ్గర నుంచి ఈ తెల్ల చీర తెప్పించుకొని ఆ తెల్ల చీర పాపకి కట్టి అందుట్లో అట్లు వేసుకొని మనకు చిన్నపిల్లలు ఎక్కడున్నారో వాళ్ళందరికీ పంచేయచ్చు అన్నమాట. ఎంతమందికి పంచినా భాగ్యమే. తీసుకున్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది, ఇచ్చిన వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. నేను ఏదో ఫోటో తీస్తున్నా అన్నట్టు వాళ్ళు అలా నిల్చొని వస్తున్నారు. ఇంకా చాలామంది పిల్లలకి ఇవ్వాలి. సో మేమైతే వేరే లైన్ కూడా వెళ్ళిపోతున్నాము ఇవ్వడానికి. సో ఇక్కడైతే హల్దీకి అయితే నీరజక్క, భవానీ అన్నయ్య, కృష్ణవేణి అయితే రెడీ చేస్తున్నారు. మళ్ళీ ఇంట్లోకి వచ్చి అట్లయిపోయాయి అనేసి మళ్ళీ వెళ్తున్నాము. సో చాలా అంటే చాలా సింపుల్గా ఫంక్షన్ చేసినా మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. సో ఈ అట్ల కార్యక్రమం అయిపోయిందంటే మళ్ళీ హల్దీ స్టార్ట్ అవుతుంది. అప్పటికే నైన్ ఓ క్లాక్కే ఫుల్ ఎండ అన్నమాట. సో ఎండలు అయితే మాడిపోతున్నాము. అలా చిన్నపిల్లలందరికీ ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే మా తెలంగాణలో మాత్రం ఇలా ఏమీ కట్టుబాట్లు ఉండవన్నమాట. వాళ్ళ కాబట్టి చూస్తున్నాను, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇక్కడైతే నీరజక్క, అన్నయ్య, హల్దీకి మొత్తం రెడీ చేశారు. ఒకసారి హల్దీ ఫంక్షన్ కూడా చిన్నగా చూసేద్దాము. మా భవానీ హడావుడి అంటే హడావుడియే. అది ఎలా అంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటుంది. సో మేము ఫంక్షన్ చేయకున్నాం కానీ చాలా ఎంజాయ్ చేసాము. సింపుల్గా ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఒకసారి చూడండి. నాకు మొన్న వాయిస్ రాలేదు కదా జలుబు చేసిందని. నీరజ, ఉష, నెక్స్ట్ కృష్ణవేణి నన్ను మొత్తం వాటర్లో ముంచి పడేశారు. మంచిగా అయితే ఎంజాయ్ చేసాము మేము. చాలా రోజులైంది ఇలా హల్దీ ఫంక్షన్ అయితే ఎంజాయ్ చేయడము. సో ఆంధ్ర వాళ్ళ కట్టుబాట్లు అలవాట్లు అయితే ఇలా ఉంటాయి. వాళ్ళ సాంప్రదాయాలు అయితే చాలా బాగుంటాయి, అన్నిటినీ పాటిస్తారు. సో ఒకదాని వెనకాల ఒకటి అన్నీ మా కోడలి పిల్లకైతే జరిగిపోయినాయి. సో హ్యాపీగా అయితే తనతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసామన్నమాట. సో మీరు కూడా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.